ఇదికొస్తూ చెప్పి ఇది కాపులకు అవమానం ఇది ఎందుకంటే ఒక కాపు కులస్తుకి సంబంధించిన ఒక పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీ పరంగా కాపుల ఆశయాల్ని నెరవేరుస్తారని చెప్పేసి అనుకోని పరిస్థితిలో ఆయన చేతగాంతనానికి కూటంలో కలిసి ఆ కూటం ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడ్డ ఈ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా మాట్లాడగలుగుతాడేమో ఆ రోజేమో సూపర్ సిక్స్ విషయంలో ఇద్దరు ఫోటోలు వేసుకుని జరిగింది చంద్రబాబు నాయుడు వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ ఫోటో వేసినాడు మోడీ గారు వద్దన్నారు ఇవి ఇచ్చే సాధ్యమయ్యే పని కాదు ఇవి ఇలాంటి పరిస్థితుల్లో నా ఫోటో వేయద్దనని చెప్పేసి చెప్పిన పరిస్థితుడు ఉంది ఎందుకంటే గతంలోనే చంద్రబాబు నాయుడు చూసాం రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు చూసాం రైతుల రుణమాఫీ అయితేనేమి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా ఉన్న పరిస్థితిలో ఆ రోజు కూడా అధికారంలోకి రావాలనే ప్రయత్నంలో చేశాడు ఆయన అనుకున్నట్లుగానే వచ్చాడు ఎందుకంటే ప్రజల్ని నమ్మించే విషయంలో గనడీన చంద్రబాబు నాయుడు ఆ విషయంలో మరోసారి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశాడు ప్రజలు నమ్మినారు ఈరోజు అధికారాన్ని కట్టబెట్టినారు అధికారాన్ని కట్టబెట్టిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు హామీలే మర్చిపోయినాడు ఎన్సీఏప్ ఉన్న అమరావతి డెవలప్మెంట్ చేయాలా ఇంకా భూములకు రైతులతో తీసుకోవాలా ఇప్పటికే దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నా కూడా మళ్ళీ ఇంకా నలభై నాలుగు నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్న పరిస్థితి ఏ విధంగా కూడా ఈ వన్ ఇయర్లో ఎలాంటి అభివృద్ధి లేదు ఏ విధంగా ఆలోచిస్తున్నా కూడా ఏ రకంగా రాష్ట్రంలో ఏ ఒక్క పని కూడా కాలేదని చెప్పేసి కూడా మనం అందరూ చూస్తూ ఉన్నాం పేదలంతా అల్లాడిపోతూ ఉన్నారు రైతులు అల్లాడిపోతూ ఉన్నారు చదువులేని పరిస్థితుల్లో విద్యార్థులు కూడా మళ్ళా డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది నిరుద్యోగ వృత్తి వెనకబడిపోయింది పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్న పరిస్థితి కనపడడంలే సిలిండర్ ఫ్రీ అన్నాడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు అదే కాకుండా బస్సు ఫ్రీ అన్నాడు ఇవన్నీ కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఇష్టానుసారంగా పరిపాలిస్తూ ఈరోజు ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఉంది మళ్ళా మహానాడు చూసినా మనం అదే అంటే ఇది ఏ వన్ అంటారు దాన్ని ఏ వన్ ఏదో అంటారు మొన్న రామారావునే మళ్ళా వెన్నుపోటు పొడిచిన తర్వాత రామారావు ద్వారానే మళ్ళా గొప్పగా పోటీచుకునేది ఒక సీన్ క్రియేట్ చేశాడు ఏఐ ఏఐఎం అదే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని ద్వారా ఓడించుకోవడం జరిగిన పరిస్థితి ఉంది ఎందుకంటే చనిపోయినా కూడా రామారావుని వదలడంలే రామారావు గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు విమర్శించినారో ఆయన ఈయన ద్వారానే ఈయన పార్టీ పెట్టి పార్టీ పరంగా అధికారం తీసుకొచ్చి అల్లుడుగా ఈయన గుర్తింపునిచ్చి పార్టీలో తీసుకుంటే ఆయన్నే ఇబ్బందులు పెట్టి ఆయన లేకుండా చేసే పరిస్థితి కూడా అభిమానులు గమనించాలని చెప్పేసి చెప్పడం చేత మళ్ళీ ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు ఆ మానాడు చేసుకున్నా పర్వాలేదు కానీ మహానాడు కూడా ఏ ద్వారా మళ్ళీ ఈరోజు పొగిడించుకునే పరిస్థితి రామారావుని పెట్టి అవమానపరిచే విధంగా చేయడం చంద్రబాబు నాయుడికి వెందతో పెట్టిన విద్య అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉన్న పరిస్థితి మీదనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ పెట్టాడు ఎందుకంటే ప్రజల పరంగా ఏదైతే ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలని నిలబడిపోయినాయో వాటిని ఇవ్వాలని చెప్పేసి ప్రజలకి మద్దతుగా మా పార్టీ తరఫున ఈరోజు మేము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటించి రేపు నాలుగో తారీఖున మనము కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది కౌన్సిలర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అభిమానులు కార్యకర్తలు నాయకులు మహిళలు విద్యార్థులు రైతులు అన్ని వర్గాల వారు కూడా బీసీఎస్ఎస్టీ మైనారిటీ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలి కాబట్టి తొమ్మిది కంట వచ్చేస్తే టిఫిన్ ఏర్పాటు చేశాం ఇక్కడ పార్టీ లో పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డిఓ ఆఫీస్ అంటే సబ్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి పోయి మెమోరాడం ఇచ్చి అక్కడే ఈ విషయాలు ఏంటంటే ఈ వెన్నుపోటు దినం ఎందుకు చేస్తా అని చెప్పే విషయాలు కూడా తెలియజేసి దాని ద్వారా ప్రజల్లో వెళ్ళే విధంగా చేస్తామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాలకి ముందు చాలా ఉంటాయి మనమంతా కూడా పార్టీ నాయకులు అందరూ కూడా అభిమానులు కార్యకర్తలు కౌన్సిలర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు రేపు జరిగిపోయే ఎలక్షన్ ఇంకా ముందంతా కూడా మున్సిపాలిటీ ఎలక్షన్లు పంచాయతీ ఎలక్షన్లు ఎంపీటీసీ ఎలక్షన్లు మండలాల ఎలక్షన్లు అన్నీ వస్తాయి జెడ్పీటీస్ వస్తాయి మనం అప్రమత్తంగా ఇప్పటి నుంచే మనం తయారు కావాల ఏ విధంగా కూడా అవకాశం వచ్చిందని మనం పోగొట్టుకోరాదు ఎంతైనా ఎంత అందరూ కలిసికట్టుగా మనము మన పార్టీ పరంగా మన వాళ్ళని మున్సిపాలిటీని కూడా మళ్ళా నెగ్గల్లా మండలాల్లో నెగ్గల్లా సర్పంచులు నెగ్గల్లా అందరి విధాలుగా జెడ్పీటీసీ నెగ్గల్లా ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసిపోయి మన పార్టీని బలోపేతం చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసేదానికి మనమంతా కూడా కంకణ కట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఎందుకంటే గతంలో కొన్ని ఫైవ్ ఇయర్స్లో ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి మీద పార్టీ నాయకులు కార్యకర్తలు కొంత ఇబ్బంది పడినా ఈసారి చెప్పిన జగన్మోహన్ రెడ్డికి పోతే చెప్తా ఉన్నా నేను అన్ని విధాలుగా పార్టీ కార్యకర్తలని నాయకుల్ని అన్ని విధాలుగా మర్చిపోయే పరిస్థితి ఉండదు ఇక ముందు అన్నీ కూడా ప్రజల పరంగా కూడా పార్టీ నాయకులు కార్యకర్తల పరంగా కూడా అన్ని విధాలుగా సహకారాలు ఉంటాయని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం ఇలాంటి పరిస్థితుల్లో మన పార్టీని బలోపేతం చేయాలంటే మా అన్ని వర్గాల వారు కూడా ఏకమై ఈ కార్యక్రమం జరపచుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఆందోళన పరిస్థితి చూస్తూ ఉన్నాం ఏ విధంగా జరుగుతూ ఉంది ఏ విధంగా దోపిడీలు జరుగుతా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆ రోజేమో అధికారం లేక వచ్చిన మొదట్లోన స్వేచ్ఛగా ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఏ విధంగా కూడా మనం ఎవరిని ఇబ్బంది పెట్టలే ఏ విధంగా కూడా మనము వాళ్ళ ద్వారా లబ్ధి పొందలే మనమంతా కూడా ఈరోజు ఏం జరుగుతూ ఉంది స్వేచ్ఛ ఇప్పుడు లేకుండా పోతా ఉంది స్వేచ్ఛ అనేది గతంలో ఎంతో స్వేచ్ఛగా బతికిన రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు లేకపోతే ఈరోజు ఎన్ని చేసుకునే వాళ్ళు రిజిస్టర్ చేసుకునే వాళ్ళు కాంట్రాక్టర్లు వ్యాపారస్తులు అంటే లిక్కర్ వ్యాపారస్తులు కానీ ఇంకా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా కూడా స్వేచ్ఛగా ఈ ఈరోజు ఆ పరిస్థితి లేదు రియల్ ఎస్టేటే పడిపోయిన పరిస్థితి ఆదంలో ఉంది బ్రోకర్లంతా కూడా ఎంతోమంది దాని మీద బతికే వాళ్ళంతా కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది ఈ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో స్వేచ్ఛ అనేది ఇప్పుడు పోతూ ఉంది భగవంతుని ఆశీర్వాదంతో మనం చేసిన కార్యక్రమాలు గతంలో జగన్మోహన్ రెడ్డి ద్వారా చేసిన కార్యక్రమాలు స్కూలు నాడు నేడు కింద హాస్పిటల్ నాడు నేడు కింద చేయడం అయితేనేమి గడప గడప ఇంటింటి ఇంటికి పోయి మాట్లాడి వాళ్ళతో ఉన్నటువంటి కష్టాలు తెలుసుకొని పరిష్కరించే విషయంలో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ తీసుకునే విషయంలో కానీ బైపాస్ రోడ్ తెచ్చిన విషయంలో కానీ డిగ్రీ కాలేజ్ తెచ్చిన విషయంలో కానీ ఎన్ని విధాలుగా మనము మన పార్టీ పరంగా మన ముఖ్యమంత్రి ద్వారా జగన్మోహన్ రెడ్డి ద్వారా చేయగలిగినామని చెప్పేసి ఈరోజు ఇంటింటికింటే వేసే రేషన్ కూడా ఈరోజు తీసేయడం జరిగింది దాదాపుగా ఇరవై వేల మంది నిరుద్యోగులుగా మారిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో ఇంటింటికే రేషన్ ఇస్తే ఉపాధి కల్పించవచ్చు ఉద్యోగ నిరుద్యోగులకు అని చెప్పేసి ఒక ఆలోచనతో పనిచేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నీరు గార్చే పరిస్థితి చేయడం జరిగింది ఎన్నో జగన్మోహన్ రెడ్డి ఎన్నో హామీలు ఇచ్చినాడు ఇచ్చిన హామీలు నెరవేర్చినాడు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనమంతా చూస్తూ ఉన్నాం ఏదన్నా ఇలాంటి ప్రభుత్వాన్ని తరిమి కొట్టల్లా మనం అలా ప్రభుత్వాన్ని తీసుకు వచ్చానికి ప్రజలు కూడా అండగా నిలబడాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలిచ్చి ఈ కార్యక్రమాన్ని జీవంతం చేస్తే మనకి మన పట్టు ఉంది అనేది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తెలిసే విధంగా పనిచేయాలి ఎందుకంటే మనకు ఉందని జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీగా తెలుసు ఎందుకంటే మన కవర్సర్లు ఎలక్షన్లో దించడం జరిగింది ఎక్కించడం జరిగింది రాష్ట్రంలోనే చరిత్ర ఇది ఏదున్నా కూడా ఈ పరిస్థితి మన ఆందోళన ఉంది కాబట్టి మన వాళ్ళు ఎవరు కూడా భయపడే పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే వ్యాపారస్తుల్ని అంటే కొంతమందిని నీళ్లు అమ్ముకునే వాళ్ళని లేకపోతే మామూలుగా వ్యాపారస్తులు అంటే ఈ సిలిండర్లు వ్యాపారం చేసేవాళ్ళు కానీ లేదా గ్యాస్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరూ కూడా ఎంత ఇబ్బంది ఉన్నారంటే ఈ ప్రెజర్కి తట్టుకోలేకపోతా ఉన్నారు నన్ను కలల్లా అని చెప్పేసి హుకుం జారీ చేస్తాను ఎందుకు కలుస్తారు మా పార్టీ వాళ్ళు ఒక్కరు కూడా ఉన్నవాళ్ళు గతంలో ఎవరైతే పెద్ద పార్టీలు చేరినారో వాళ్ళంతా కూడా ఆ రోజుల్లో లోపాయకరంగా మీతో ఒప్పందం అయిపోయి పనిచేసిన వాళ్ళే ఏదున్నా కూడా అది గమనిస్తారు అందరు కూడా ఏదున్నా మనకు సహకారం ఇచ్చి వాళ్ళ వాళ్ళ కాదు వాళ్ళంతా కూడా లోపాయకరంగా ఒప్పందం చేసుకుని పనిచేసిన వాళ్ళే వాళ్ళంతా కూడా ఈయన ఊటే చెప్తా ఉన్న గతంలోన ఎవరైతే కష్టపడినారో ఆ బీజేపీ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ బయటసేన వాళ్ళు కానీ ఎక్కడ లేదు ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మన పార్టీ నుంచి పోయిన వాళ్ళే పెత్తనం చెలా ఇస్తుండే పరిస్థితి కూడా కనపడుతూ ఉంది ఈ ఆదంలో ఏదున్నా కూడా కొంతమందిని వ్యాపార పరంగా కానీ ఏదేదైతే ఏం జరుగుతూ ఉంది ఆ రియల్ ఎస్టేట్ ఏ విధంగా జరుగుతూ ఉంది ఎన్ని ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి రిజిస్ట్రెస్ ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి ఏ అనే వ్యాపార పరంగా ఏదైతే మనకి లబ్ధి పొందగలుగుతామని చెప్పేసి ఆలోచనే తప్ప ఆదోన్ని డెవలప్మెంట్ లేదు ఆలోచనలే వన్ ఇయర్లో ఏ విధంగా కూడా ఒక్క బ్రిడ్జ్ మీద అది మామూలుగా రొటీన్లో వచ్చిందేది అది ఒక కోటి రూపాయలు దాన్ని వేసి గొప్పలు చెప్పుకునే పరిస్థితి వాళ్ళది ఇంతవరకు నేను ఇప్పటికీ చెప్తాను గతం నుంచి కూడా ప్రజలు ఇచ్చిన సహకారంతో ఎమ్మెల్యేగా నా బాధ్యత తీసుకున్న తర్వాత ఏదైనా చేయగలిగినామని ఆదోన్లో అంటే రాజశే రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా మనము ఆదోన్లో శాంక్షన్ అయినటువంటి అంటే అది ఆల్రెడీగా గత ప్రభుత్వం అంటే భాస్కర్ రెడ్డి ఆయంలో నుంచి వస్తున్నటువంటి ట్యాంక్ని శాంక్షన్ చేసినా డబ్బు రిలీజ్ చేసి ట్యాంక్ కట్టలేని పరిస్థితిలో రాజుగా అధికారంలోకి వచ్చినాక డబ్బు రిలీజ్ చేయించి ట్యాంక్ కట్టడం ఏర్పాటు చేసే పరిస్థితి యాదవనికి నీళ్ళు అందించే పరిస్థితి చేసాం ఇంకా బ్రిడ్జ్ల విషయంలో కూడా గతంలో ఆ బ్రిడ్జు తెలుగుదేశంలోనే శాంక్షన్ అయింది అయితే స్వీట్ బ్రిడ్జ్ కూడా అది పూర్తి చేసినాం మళ్ళీ నల్ల బ్రిడ్జ్ మనాయంలో శాంక్షన్ అయింది కూడా పూర్తి అయిపోయింది ఏదన్నా మళ్ళా మనము కుప్పగల కానీ ఉరుకుంటా ఉన్న సంబర స్టోరేజ్ ట్యాంకర్ కానీ ఏర్పాటు చేసినాం రాజశేఖర కేంద్రం ప్రతి వారికి స్థలాలు కేటాయించిన ప్రతి వారికి ఇండ్లు కట్టించే పరిస్థితి గతంలో జరిగింది ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు దాదాపుగా పదివేల మందికి స్థలాలు కేటాయించి ఇండ్లు కట్టించే పరిస్థితి జరిగిన పరిస్థితి కూడా ఉంది ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మన ఆయనలోనే ఎన్ని ఎన్ని జరిగినాయి స్టేషన్లు తీసుకొచ్చినాం ఏ విధంగా కూడా కరెంట్ ప్రాబ్లం ఉండాలని చెప్పేసి గ్రామాల్లో కానీ టౌన్లో కానీ అని చెప్పేసి ఈ విధంగా ఈరోజు ఉండే పరిస్థితిలో మనం ఎన్నో రకాలుగా సహకారం అందించే పరిస్థితి ఉంది మళ్ళీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి ఈరోజు ఉన్నటువంటి పెన్షన్లు కూడా కట్ చేసి సర్వే చేసి మళ్ళీ ఈరోజు ఇవ్వే పరిస్థితి వస్తూ ఉంది మళ్ళీ ఈ విధంగా పెంచడం ఎందుకు మళ్ళీ పెంచిన తర్వాత పెన్షన్లు కట్ చేయడం ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా దాని దానికి సరిపోయే విధంగా చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు చాలా మంది విధువులు ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇంకా ఆన్లైన్ ఓపెన్ కాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మనం ఏదైనా అప్లై చేయాలన్నా కూడా ఆన్ కాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎంతో మంది పేద మహిళలు వితంతువులు ఉన్నారు వృద్ధులు ఉన్నారు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇంకా వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి కూడా ఉంది గతంలో మనము సచివాలయాలు ఏర్పాటు చేసిన తర్వాత కూడా ప్రతి వారికి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది ప్రతి వారికి ఏ ప్రాపి సర్టిఫికెట్ కానీ కులా ధృవీకరణ పత్రాలు కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నా అంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి ప్రజలంతా కూడా మరి పార్టీ చేసిందా లేదా అని జ్ఞాపకాలు పెట్టుకోండి మీ ఇంటి దగ్గరకే వచ్చి వైద్య పరీక్షలు చేసి వందలు ఇచ్చే పరిస్థితి వస్తుంది హార్ట్ అటాక్ వస్తే కూడా నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టలే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్లో నలభై వేలు ఇంజిస్ పెట్టి ఏర్పాటు చేస్తాను ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున మీరు వచ్చి సహకరించి రేపు మనకి ఏదైతే ప్రభుత్వం ద్వారా రాబట్టగలుగుతామో మీ ద్వారానే ఆ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ చెప్తా ఉని చెప్పేసి ఎందుకంటే ఇవన్నీ చెప్పడం దాని కారణం ఏమంటే ఇవన్నీ మన ప్రభుత్వంలో చేశాం కాబట్టి మీరు కూడా చైతన్యవంతులు కాండి ఇక పార్టీ పరంగా కూడా సపోర్ట్ చేసి ఈ పార్టీ రేపు జరగబోయే వెన్నుపూట దినోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను నాలుగో తారీఖున మన కౌన్సిలర్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీస్ కానీ అందరూ కూడా ప్రతి వారు మీ వాళ్ళ నుంచి దాదాపుగా ఒక యాభై మందిని పిలుచుకొని వచ్చి ఒక కౌన్సలర్ ఒక యాభై మందిని పిలుచుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలో సర్పంచ్లు కూడా ఆ పల్లె గ్రామాల నుంచి కూడా చాలా మందిని ఇక్కడ రెండే నాయకులు ఫోన్లు చేసి పిలిపించుకొని విజయవంతం చేసేదానికి కృషి చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను ఈ కార్యక్రమం ద్వారా మీకు మీరు జరుగుతుంది మంచి అని చెప్పేసి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డికి వచ్చింది కాబట్టి దాన్ని మీరు మద్దతు ఇచ్చి సహకరించండి అని చెప్పేసి నాలుగో తారీఖున పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతూ ఉన్నాను రేపు నాలుగో తారీఖున వన్ ఇయర్ పరపాలన మీద వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం జరిగింది పార్టీ పరంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితిలో వన్ ఇయర్ పరిపాలనలో మహనాడు ఏర్పాటు చేసి ఆ మహనాడులో కూడా పేదలకు సంబంధించిన కార్యక్రమాలు ఏవి కూడా చెప్పలేని పరిస్థితి అందుకే ఏదేదైతే అధికారంలోకి ఆవు ఆ రోజు హామీలు ఇచ్చాడో ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం అధికారంలో వచ్చే వరకు కూడా అన్ని రకాలుగా పేదలకి మభ్య పెట్టి సూపర్ శిక్షిస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి చెప్పిన తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయింది డబ్బులు లేవు ఏ విధంగా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పేసి మాట మార్చడం జరిగిన పరిస్థితి కూడా చూసాం ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెన్నుపోటు దినంగా ఈరోజు పార్టీ పరంగా చేయాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా జరగడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను ముఖ్యంగా కా పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు విద్యార్థులు మహిళలు రైతులు రైతు కూలీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను ఉన్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా ఆ రోజుల్లో ఉన్న బడ్జెట్లోనే కరోనా వచ్చినా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి ఉంది మరి ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఉన్న బడ్జెట్ని ఏం చేస్తున్నాడో తెలియదు లక్షన్నర కోట్లు ఇప్పటికే వన్ ఇయర్లోనే అప్పు చేసిన పరిస్థితి కూడా చెప్పబడుతూ ఉంది చేశాడు చేసేదేమో చెప్పబడేది కాదు కానీ చేశాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏ విధంగా కూడా ప్రజలంటే గౌరవం లేదు ఎక్కడ చూసినా అరాచకాలు అప్పులు కేసులు ఇవన్నీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ఈ అరాచకాల కోసమే ఈ ప్రభుత్వం వచ్చిందా అంటే వైఎస్ఆర్ సిపినే టార్గెట్గా చేసుకుని పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రెడ్ బుక్ ఏదైతే రాజ్యాంగం నడుస్తూ ఉందో ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నారు ఏదున్నా కూడా ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీ పరంగా ఏ విధంగా దోచుకుంటా ఉన్నారో కూడా చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఏ విధంగా కూడా ప్రజలకి మంచి చేస్తామనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు చంద్రబాబు నాయుడికి లేదు ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు లేదు అని చెప్పేసి అదే పదక మన మూడు కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ ఒక్క విషయాన్ని కూడా మాట్లాడలేకపోతా ఉన్న పరిస్థితి కూడా ఉంది ఏదున్నా కూడా మౌనంగా ఉంటారే తప్ప ఏదో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా అంటే మౌనం వహిస్తా ఉన్న పరిస్థితులు ఉంది మళ్ళా జగ చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో చెప్తాడు పదహైదేండ్లు ఈయన వెంటే ఉంటాను అని చెప్పేసి చెప్పే పరిస్థితులు ఉంది